ఆంధ్ర గడ్డపై రజన్న పోరమ్మ ఆడి తప్పని మాటకై ఎదురీత నీదమ్మ అక్రమాల వేటకై స్వాగతాలు నీకమ్మ బతుకు బతుకులేక రగులుతుంది రాష్ట్రము బాధ్యతగా ముందుకొచ్చి ఇచ్చే అభయాస్త అమ్మలాంటి ఆనవై దూసుకొచ్చిన బాణమై దీపమై రాజన్న కొత్త రూపమై శర్మిలమ్మ మా శర్మిలమ్మ నీ శక్తి ముందు శత్రువులే నిలవలేరమ్మా శర్మిలమ్మ ఓ శర్మిలమ్మ జనమే జేజేలు పరికెజమ్మా అందరి మహిళలకు మీడియా మిత్రులలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులకు శ్రీ రాజశేఖర్ రెడ్డి అగ్రశవర్ణ సిద్ధాంతంలోని మనస్ఫూర్తిగా ఒక BC ఈ రోజు దేశ ప్రధానిగా ఉన్నారు ఇది BC గర్వకారణమని చెప్పుకుంటున్నారు నిజమే ఒక ప్రధానమంత్రి బీసీ కావడం గర్వకారణమే కానీ ఒక ప్రధానమంత్రి మాత్రమే ఈరోజు గర్వపడేటట్టు ఉన్నాడు కానీ నిజంగా బీసీలందరూ గర్వపడేటట్టు ఈరోజు ఉన్నారా లేదా మీ అందరికీ తెలుసు దేశంలో అరవై శాతం మంది ప్రజలు బీసీలే దేశంలో డెబ్బై కోట్ల మంది ప్రజలు బీసీలే ప్రధానమంత్రి కూడా బీసీఏ మరి బీసీలకు ఏం చేస్తున్నాడు బీసీలు ఎలా బాగుపడ్డారు ప్రధానమంత్రి గారు బీసీలకు ఏమి చేసినట్టు బీసీ ప్రధాని లేకిన్ ఫైదా కుచుబీ నహి అన్నట్టుగా లేదా కనీసం బీసీలకు సంబంధించి కులగణన జరగాలి అన్న విషయం బీజేపీ పార్టీకి కూడా తెలుసు బీజేపీ పార్టీ రెండు వేల పద్ పంతొమ్మిది అధికారంలోకి రాకముందు రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు మాట మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కులగణన చేస్తాము అన్నారు ఇది బీసీలకు ఫాయిదా అన్నారు అధికారంలోకి వచ్చారు బీసీలు నమ్మి ఓట్లేస్తే అధికారంలోకి వచ్చారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కులగణన జరిగిందా అసలు ఎంతమంది బీసీలు ఉన్నారు అని మీకు తెలియకపోతే మరి వాళ్ళకు న్యాయం ఎలా చేస్తారు ఎందుకు భయపడుతున్నారు మోడీ గారు ఏ కులానికి సంబంధించి ఎంతమంది ఉన్నారో తెలియకపోతే వారికి న్యాయం చేయాలి అన్న ఉద్దేశం లేదు కాబట్టే ఈ రోజుల వరకు కులగణన జరగలేదు నిజానికి బీజేపీ పార్టీకి మోడీ గారికి బీజే బీసీల పట్ల ప్రేమ ఉంది అని అనుకోలే ఎందుకంటే అట్టడుగున ఉన్న పేదవారి అణగారిన వర్గాలకు మద్దతుగా నిలబడలేదు వీళ్ళు అగ్ర కులాల వారికి అదానీలకు అంబానీలకు కార్పొరేట్ సంస్థలకు వీళ్లకు మేలు చేస్తున్నారు నిజంగానే బీసీల మీద ఉందా లేక బీసీలను ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే చూస్తున్నారా మోడీ గారు బీజేపీ పార్టీ ఇప్పటికే అధికారంలో ఉన్న ఇన్ని సంవత్సరాలకు ఇప్పటికల్లా మనకు అయిపోయి ఉండాలి కేంద్రంలో బీజేపీ పార్టీకి మోడీ గారికి బీజీల బీసీల పట్ల ప్రేమ లేదు అలాగే రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు పోనీ ఈయనైనా బీసీలకు ఏమైనా చేశారు అంటే బీసీల గురించి ఆలోచన చేసిన ఏకైక నాయకుడు ఒక రాజశేఖర రెడ్డి గారే అని చెప్పక తప్పదు బీసీలందరినీ ఓన్ చేసుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు బీసీలను తన గుండెల్లో పెట్టుకున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై మూడు డీసీల జాబితా తొంభై మూడు కులాలు ఉన్న డీసీల జాబితాను నూట నలభై మూడు కి పెంచిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు బీసీలు అందరూ బాగుపడాలి అనుకున్న నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రీఎంబర్స్మెంట్ వల్ల ఎంతో మంది బీసీలు డాక్టర్లు ఇంజనీర్లు కాగలిగారు ఎంతో మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చారు ఎంతో మంది యువకులకు కార్పొరేషన్ల ద్వారా లక్షల కొద్ది లోన్లు ఇచ్చారు ఇలా బీసీల పట్ల నిజమైన ప్రేమ చూపించిన నాయకుడు ఏకైక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే ఆ రోజుల్లో నాకు గుర్తు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆర్ కృష్ణయ్య గారు బీసీ సంఘ నాయకుడిగా ఉన్నాడు ఆ రోజుల్లో ఆయన కొన్ని డిమాండ్లు పెట్టి ఇవన్నీ నెరవేర్చకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అని ఆర్ కృష్ణయ్య గారు అన్నారు అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక బీసీ నాయకుడు బీసీ సంఘాల కోసం నిరాహార దీక్ష చేస్తాను అంటే అది బీసీలందరికీ అవమానమే అన్నాడు మీరు నిరాహార దీక్ష చేయని అవసరం లేదు నేను వెంటనే ఒక కమిటీని వేస్తున్నాను అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక కమిటీని వేసి అసలు ఆ కమిటీకి ఇచ్చిన సమయము పూర్తి కాక ముందే ఆ రిపోర్టును తెప్పించుకొని కృష్ణయ్య గారిని రమ్మని కృష్ణయ్య గారు మీరు పెట్టిన అన్ని డిమాండ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకుంటుంది అని చెప్పిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు యాభై శాతం సభలలో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అని అడిగితే వెంటనే రాజశేఖర్ రెడ్డి గారు ఒప్పుకొని తర్వాత వచ్చిన అసెంబ్లీ సమావేశాలలో ఆ తీర్మానం కూడా చేసి కేంద్రానికి పంపిన ఏకైక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి నిజంగా బీసీలను ప్రేమించిన నాయకుడు ఒక రాజశేఖర రెడ్డి గారు అనటంలో తప్పేమిటి ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు గారి ప్రకారం టీడీపీ పార్టీ బీసీల పార్టీ చంద్రబాబు గారి మాటల్లో నలభై ఏళ్ల నుంచి టీడీపీ పార్టీని మోస్తున్నది బీసీలే మరి అలాంటప్పుడు బీసీలకు ఎంత చేయాలి చంద్రబాబు గారు ఏం చేశారు చంద్రబాబు గారు చెప్పింది పది సూత్రాలతో బీసీల అభివృద్ధి కోసం ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాను అన్నాడు అయిందా బీసీల కోసం ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేస్తానన్నాడు చంద్రబాబు గారు అయ్యిందా ఇటీవల చెప్పిన మాటలు ఈ ఐదేళ్లలో బీసీల కోసం లక్ష యాభై వేల కోట్ల రూపాయలు బీసీలకు ఇస్తాను అన్నారు చంద్రబాబు గారు బీసీలకు ప్రత్యేకమైన రక్షణ చట్టం తీసుకొస్తానన్నాడు చంద్రబాబు గారు యాభై ఏళ్ళు నిండిన బీసీలందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు బీసీల చిన్న చిన్న వృద్ధులు చిన్న చిన్న ప్రొఫెషన్లు ఉన్న వాళ్ళందరికీ లను ఎత్తేస్తామన్నారు ఇది వరకు కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మాట నిలబెట్టుకునే లక్ష్యం చంద్రబాబు గారికి ఉందా ఇప్పటికైతే ఐదు నెలలు అయింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి ఇంతవరకు ఇచ్చి నా హామీలు అయితే నిలబెట్టుకోలేదు సూపర్ సిక్స్ అన్నాడు చంద్రబాబు గారు సూపర్ ఫ్లాప్ అయితే ఏమో అని మాకు ఇప్పటి నుంచే అనిపిస్తుంది సూపర్ సిక్స్ లో ఇంతవరకు ఒక గ్యాస్ సిలిండర్ తప్ప ఏది అమలు చేయలేదు మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారన్నాడు చంద్రబాబు గారు అది మొదలు పెట్టాను అన్నాడు చంద్రబాబు గారు అమ్మా మీ అందరిని అడుగుతున్నా ఒక పక్కేమో గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాను అంటున్నాడు ఇంకో పక్కేమో కరెంటు ఛార్జీలు పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపుతున్నాడు ఒక చేత్తో చారానా ఇస్తున్నాడు ఇంకో చేత్తో రూపాయి తీసుకుంటున్నాడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తున్నామంటున్నారు పదిహేడు వేల కోట్ల రూపాయలు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల కింద అదనంగా ప్రజల మీద భారం మోపి వసూలు చేస్తే చంద్రబాబు గారు కేవలం ఐదు నెలల్లోనే పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపడానికి సిద్ధపడ్డారు ఇది ప్రజలు మీద ప్రేమ ఉన్నట్ట మహిళల మీద ప్రేమ ఉన్నట్ట ఇప్పటికే ఇల్లు గడవాలి అంటే ఆపసోపాలు పడుతున్నారు అన్ని ఖర్చులు పెరిగిపోయాయి కానీ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు ఆదాయం పెరగలేదు కానీ ఇప్పుడు మళ్ళీ పవర్ బిల్లులు కూడా కనీసం నలభై శాతం కనీసం నలభై శాతం పవర్ బిల్లులు పెరగబోతున్నాయి మరి చంద్రబాబు గారికి ఎందుకు ఓట్లేసినట్టు చంద్రబాబు గారికి ఓట్లేస్తే ఒక చంద్రబాబు గారు మారే మాత్రమే అధికారంలో లేరు చంద్రబాబు గారికి ఓట్లేస్తే ఆయన బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తుంటే కేంద్రంలో బీజేపీ పార్టీ కూడా అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లు మరి బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు మద్దతు ఇస్తున్నారు మరి బీజేపీ పార్టీ మన కోసం ఏమైనా చేస్తుందా అంటే గుండు సున్నా హోదా ఇవ్వలేదు కనీసం కోట్ల రూపాయలు పవర్ చార్జీల కోసమైనా ప్రజల మీద మోపకుండా ఉండడానికి ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు గారు బీజేపీ నుంచి మోడీ నుంచి తీసుకురాలేరా కనీసం అదైనా చేస్తున్నారా మరి ఎందుకు వేయాలి వీళ్లకు ఓట్లు ప్రజల మీద ప్రేమ ఉంది అని వీళ్ళు మాటల్లో తప్పితే చేతల్లో ఎక్కడ కనిపిస్తుంది చంద్రబాబు గారికి ఏమో బీజేపీతో పొత్తు ఉంది ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అంతకు ముందు ఉన్నారు ఆయన కూడా బీజేపీతో పొత్తు లేదు అనుకోవడానికి లేదు చంద్రబాబు గారికి బీజేపీతో సక్రమ పొత్తు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఉన్నది అక్రమ పొత్తు ఒకరిది బహిరంగ పొత్తు ఇంకొకరిది రహస్య పొత్తు గత పది సంవత్సరాలుగా మన ఎంపీలు అందరూ ఏ పార్టీలో అయినా సరే అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు మరి బీజేపీ పార్టీ మనకేం చేస్తుంది గుండు సున్నా ఏమీ చేయలేదు కనీసం మనకు ఒక రాజధాని కూడా లేదు పక్క రాష్ట్రాలు అందరికీ ఉన్నాయి హైదరాబాద్ ఉంది బెంగళూరు ఉంది చెన్నై ఉంది అందరికీ అన్నీ ఉన్నాయి మనకేముందమ్మా ఏముంది గుండు సున్నా ఉంది ఎక్కడ జరిగింది అభివృద్ధి పది సంవత్సరాలు కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు వీళ్ళ నాయకులు వీళ్ళ ప్రజల గురించి ఆలోచన చేసేది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బీసీల కోసం ఏం చేశారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు నా బీసీలు నా బీసీలు అన్నారు నా బీసీ అక్క చెల్లెళ్ళు అన్నారు ఏం చేశారు ప్రతి సంవత్సరం పదహైదు వేల కోట్ల రూపాయలు బీసీలకు ఇస్తారు అన్నారు ఐదు సంవత్సరాలలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తాను అన్నారు ఏమైపోయాయి ఆ డబ్బులని బీసీలకు అయితే రాలేదు కదా బీసీల మహిళలు నలభై ఐదేళ్లు దాటిన బీసీ మహిళలందరికీ డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు ఎంతమంది పార్టీ ఈ రోజు చాలా స్పష్టంగా కులగణన అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ కులగణన అడగడానికి కారణం ఏ కులంలో ఎంతమంది ఉన్నారు తెలియకపోతే వాళ్లకు కొంచెం జరగాలంట మా వెనకాల మహిళలు చెప్తున్నారు కొంచెం వాళ్లకు న్యాయం చేయడం అసాధ్యం కాబట్టి కులగణన జరగాలి అని రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు కులగణన జరిగితేనే అందరికీ మేలు చేయడానికి సాధ్యమవుతుంది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం దేశ సంపదను పేదవాళ్ళకి అర్హులకి ఇవ్వాలని ఇప్పుడున్న యాభై శాతం రిజర్వేషన్ పరిమితిని కూడా తీసేయాలని కులాల ప్రకారం కులగణన జరిగిన తర్వాత కులాల ప్రకారం వాళ్ళ రిప్రజెంటేషన్ ప్రకారం వాళ్లకు న్యాయం చేయాలి అన్నదే కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం అందుకనే తెలంగాణలో కూడా కులగణన పెట్టింది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అక్కడ కులగణన ఒక ఎగ్జాంపుల్గా చేపట్టాలని అని ఉద్దేశం మరి ఆంధ్ర రాష్ట్రంలో మాధవ గారిని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ పోతే మీరు కులాలకు సంబంధించి ఎవరు ఎంతమంది ఉన్నారు అని తెలియకపోతే వారికి అవకాశాలు ఎలా కల్పిస్తారు వారికి న్యాయం ఎలా చేస్తారు చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి నాయకుడు అడుగుతున్నాడు కులగణన జరగాలి అని చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన అడిగాడు కులగణన జరగాలి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన అడిగాడు కులగణన జరగాలి అని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కులగణన చేయలేదు ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన కూడా కులగణన చేయటం లేదు ఎందుకని ఎందుకంటే వీళ్లకు న్యాయం చేసే ఉద్దేశమే లేదు కాబట్టి కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా చిత్తశుద్ధితో ఉంది రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు కులగణన జరగాలి దాని ప్రకారము అందరికీ మేలు జరగాలి ముఖ్యంగా బీసీలకు ఎందుకంటే దేశ జనాభాలో అత్యధికంగా ఉన్న వారు బీసీలే కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాటిస్తుంది ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంది వాళ్ళ కోసం పోరాటాలు చేస్తూనే ఉంటుంది వాళ్లకు న్యాయం జరిగేంత వరకు కాంగ్రెస్ పార్టీ విస్మరించదు సొంటి నాగరాజు గారు ఆంధ్ర రాష్ట్ర బీసీసీల అధ్యక్షుడిగా బీసీల కోసం పోరాడుతూనే ఉంటారు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మొత్తం ఆయన కండగా నిలబడుతుంది మరి ముఖ్యంగా వచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ బీసీ సంఘ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి నమస్కరించుకుంటూ మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ సెలవు